Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఇటాలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియను భక్తిపరుడొకడు కైసరులో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తున్నాము. ఆది అపోస్తుల ద్వారా సంఘములో పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు జరిగించిన పరిచర్యలను, పరిశుద్ధాత్మ కార్యములను మనము ధ్యానము చేస్తున్నాం. కడవరి దినాలలో మనందరము కూడా అపోస్తుల ఉపదేశ క్రమాన్ని అనుసరించి మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ భక్తి కలిగి మనందరము కూడా నిరీక్షణ గలవారమై రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ బలపరుచున్నట్లు చదవబడిన వాక్య భాగములో కొర్నేలు అనే వ్యక్తిని గూర్చి ఉదయకాలం మనం ధ్యానము చేద్దాం. కొర్నేలు యొక్క జీవితము ద్వారా మనము నేర్చుకోవలసిన అనేకమైన ఆత్మీయమైన విషయాలను పరిశుద్ధ గ్రంథములో దేవుడు మన కొరకు వ్రాయించారు. మన కొరకు ఎందుకు ఆయన వ్రాయించారనంటే వారి జీవితాల ద్వారా మన జీవితాలను సరిచేసుకోవడానికి, మనకి బుద్ధిని కలగచేయడానికి దేవుడు ముందుగా వ్రాయించారు. కొర్నేలు అనే వ్యక్తి ఇటాలీ పటాలమందు శతాధిపతిగా ఉన్నాడు. ఒక అధికారిగా ఉంటూ దేవుని యందు అతడు నమ్మిక కలిగిన వాడుగా మనం చూస్తాం. ఇంచుమించు వంద మంది సైనికులకు ఇతడు అధికారి. శతాధిపతులు రోమా సైన్యములో వారు పనిచేస్తూ ఉండేవారు. సహజంగా శతాధిపతిగా ఉన్నవారందరూ కూడా ధైర్యము కలిగి వారికి అప్పగించబడిన ఉద్యోగము ఎడల వారు విధేయత కలిగిన వారుగా నమ్మకమైన వారుగా రోమా ప్రభుత్వంలో వారు పనిచేసేవారు. ఇతడు అధికారిగా ఉంటూ అన్యుడైనా కూడా దేవుని యందు నమ్మిక కలిగిన వాడుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. చాలా మంది అధికారం వచ్చాకో ఉద్యోగం వచ్చాకో కొంచెం స్థితిగతులు మెరుగైన తర్వాత చాలా మంది భక్తిని కాపాడుకోలేని వారు, దైవ సన్నిధికి దేవునికి దూరమైపోతున్న వారు నేటి సమాజంలో మనము చూస్తూ ఉన్నాం. ఈ కొర్నేలి దేవుని యందు నమ్మిక కలిగిన వాడుగా మనం చూస్తాం. మొదటిగా అతడు అధికారి ఉన్నాడు. రెండవదిగా ఇతడు భక్తిపరుడు అని రాయబడ్డది. ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని దేవుని ద్వారా అతడు పొంది ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది, అతడు అన్యుడైనను అతడు దేవుని యందు విశ్వాసముంచి అతడు భక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు గలవాడుగా ఉన్నాడు. ఈ దినాలలో చాలా మంది దేవుని యందు భయభక్తులు లేని వారుగా జీవిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథము మనకు నేర్పిస్తుంది, మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒక అన్యుడే దేవుని యందు ఇంత భయభక్తులు కలిగి ఉంటే దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న మనము ఇంకెంతగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలో దేవుని వాక్యము మనకి చాలా స్పష్టంగా చేస్తుంది. మానవ కోటికి దేవుడు విధించిన విధేంటి అనంటే ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఈ కొర్నేలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. ఇతడు అధికారి అయి ఉన్నాడు. రెండోదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. మూడవదిగా ఇంటి వారందరినీ కూడా దైవభక్తిలో నడిపించిన వాడు. నేటి దినాలలో అనేక కుటుంబాలలో నేను మాత్రం భక్తిపరుడుగా భక్తిపరురాలుగుంటే సరిపోతుంది, నా కుటుంబం ఏమైపోయినా లేక వారు ఎలాగున్నా అని చాలా మంది తమ కుటుంబంలో ఉన్న వారిని దైవభక్తిలో నడిపించలేకపోతూ ఉన్నారు. ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరూ కూడా కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా దేవుని యందు భయభక్తులు వారికి నేర్పించాలి. దేవునిని గూర్చి వారికి చెప్పాలి. పరిశుద్ధ గ్రంథములో దేవునిని ఎరగని ఒక తరం ఉందని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. మనందరము రాబో తరానికి ఖచ్చితంగా మన పిల్లలకు దేవునిని గూర్చిన భయభక్తులు, దేవునిని గూర్చిన జ్ఞానమును, దేవుని గూర్చిన విషయాలు వారికి మనం నేర్పించాలి, వారికి మనము బోధించాలి. దినాలలో అనేక కుటుంబాలు అసమాధానానికి నిలయాలుగా, దేవునిని ఎరగని వారుగా లోకములో జీవిస్తున్నారు. సహోదరి సహోదరుడా, మరి నీ కుటుంబము ప్రభుయందు భయభక్తులు గలవారా? ఒకవేళ దేవుని యందు భయభక్తులు లేని వారిగా ఒకవేళ జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలము కొర్నేలు యొక్క జీవితమును బట్టి మనము ఆత్మీయమైన విషయాలు నేర్చుకోవాలి. తాను శతాధిపతి అయ్యుండి, దేవుని యందు భయభక్తులు గలవాడయుండి, మూడవదిగా తాను మాత్రమే కాకుండా అంతటిని కూడా ఉన్న వారందరినీ కూడా దేవుని యందు భయభక్తులు గలవారుగా అతడు తన కుటుంబాన్ని నడిపించాడు. ఈరోజు మనందరము కూడా మన పిల్లలకి చిన్ననాటి నుండే దేవుని వాక్యాన్ని బోధించాలి, భక్తిని వారికి నేర్పించాలి, దేవుని యొక్క కట్టడలను, శాసనములను, ఆజ్ఞలను వారికి నేర్పించాలి. యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని సాక్ష్యం ఇచ్చినట్లుగా మనందరము కూడా కొర్నేలు వలె మంచి సాక్ష్యము దేవుని యొద్ద నుండి పొందినట్లు ఈ ఉదయకాలము మన కుటుంబాలన్నీ కూడా ఒక పరలోకములాగా ఉండాలి అని అంటే చిన్ననాటి నుండే మరొక తరానికి మనము మాదిరికరంగా జీవించాలి. మరొక తరానికి మనము దేవునిని గూర్చిన జ్ఞానమును మనము బోధించాలి. దేవుని యందు భయభక్తులను వారికి మనము నేర్పించాలి. ఈ కొర్నేలు అధికారే కాదు, భక్తిపరుడే కాదు, కానీ అతడు తన కుటుంబమునంతటినీ దైవభక్తిలో నడిపించినటువంటి ఒక నాయకుడిగా మనము చూస్తాం. అందరము కూడా అటి ఆత్మీయ అనుభవాలు కలిగి దేవుని రాకడకు సిద్ధపడదాం. అటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. చూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో, వారి ప్రయాణాలలో, వ్యాపారములో, వారి చేతి పనుల్లో, అన్ని విషయాలలో మీరు తోడుగా ఉండి క్షేమాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన ప్రతి ఒక్కరిని మీ చేతులుగా అప్పగిస్తుండగా వారి ఎడల ఉన్నతమైన కార్యాలు చేసి ప్రతి ఒక్కరిని మీరు రాకడకు సిద్ధపడినట్లు, అటి దైవ భయము కలిగి మేము జీవించినట్లు మీరే సహాయము చేయమని, మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు, మీ పరిచర్యకు ఆటంకంగా ఉన్న ప్రతి ఆటంకముల నుండి మీరు విడుదల దయచేసి ఈ సత్య సువార్తను ప్రతి ఒక్కరూ వినగలిగిన కృప మీరే దయచేసి మీ నిశ్చయత్వము చేరు వరకు మాకందరికీ తోడుగా నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.